ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అరవై ఏళ్ళు దాటిన వారందరూ కూడా ఎవరైనా సరే ఈ మందులైతే వాడొద్దు అని చెప్పేసి F D A అయితే హెచ్చరిక జారీ చేసింది. ఇది వెంటనే అమల్లోకి అయితే రాబోతుంది. ముఖ్యంగా చూస్తే ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి హెచ్చరిక అయితే జారీ చేశారు అరవై ఏళ్ళు దాటిన వారికి సంబంధించి. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అయితే కనుక ఒక హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే చికెన్ గున్యాకు ఇచ్చే టీకా ఏదైతే ఉందో ఆ వ్యాక్సిన్ అసలు వాడొద్దని చెప్పేసి హెచ్చరికలు జారీ అయ్యాయి. ఐఎక్స్ సిహెచ్ఐక్యూ ఈ వ్యాక్సిన్ అయితే కనుక వాడొద్దని హెచ్చరికలు జారీ అయ్యాయి. ఈ వ్యాక్సిన్ చికెన్ గున్యా వైరస్ని నివారించేందుకు ఉపయోగించే ఒక ముఖ్యమైన టీకా. ఇది ప్రపంచంలోనే చికెన్ గున్యాకు వచ్చిన తొలి వ్యాక్సిన్. అయితే ఈ టీకాతో ఇటీవల తీవ్ర దుష్ప్రభావాలు అయితే ఎదురవుతున్న నేపథ్యంలో, అంటే అప్పట్లో వాడేసినప్పటికీ కూడా దీనివల్ల అయితే తీవ్ర దుష్ప్రభావాలు బయటపడుతున్నాయి. దీనికి సంబంధించి Food and Drug Administration Center for Disease Control and Prevention అంటే సిడిసి ఈ రెండు కూడా ఈ డ్రగ్ అయితే వాడొద్దన్నారు. ముఖ్యంగా అరవై ఏళ్ళు పైబడిన వారు ఎవ్వరూ కూడా ఈ వ్యాక్సిన్ అయితే వేయించుకోవద్దని చెప్పి హెచ్చరించారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు ఎనభై వేల మందికి ఈ టీకా ఇవ్వగా అందులో అరవై నుంచి ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసు గల వ్యక్తుల్లో పదిహేడు రకాల తీవ్రమైన అనారోగ్య ఆరోగ్య సమస్యలు అయితే కనుక నమోదు కాగా అందులో ఇప్పటికి ఇద్దరు మరణించారని కూడా చెప్తున్నారు. సో చికెన్ గున్యా టీకాలను వాడొద్దని చెప్పేసి ఔషధ నియంత్రణ విభాగం అయితే కనుక వార్నింగ్ ఇచ్చింది. ముఖ్యంగా వీరంతా కూడా తీవ్రమైన న్యూరోలాజికల్ కార్డియాక్ సంబంధిత సమస్యలు అయితే ఎదుర్కొంటున్నట్టు పేర్కొన్నారు. అంటే నరాలకు సంబంధించి అలాగే గుండెకి సంబంధించిన సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. దీంతో అరవై ఏళ్లు పైబడిన వారు ఎవరైనా సరే ఈ టీకాను వాడొద్దని F D A మరియు సిడిసి రెండు కూడా సూచించాయి. తదుపరి వారి నుంచి ఆదేశాలు వచ్చే వరకు కూడా ఈ టీకాను వాడొద్దని తెలుపుతూ ఈ డ్రగ్పై మరింత పరిశోధన అయితే జరుపుతున్నట్లు వెల్లడించింది. అది తెలిసి ఇప్పటికే హాస్పిటల్స్ అన్నిటికీ కూడా ఈ యొక్క న్యూస్ అయితే వెళ్తూ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా సరే ఇలాంటి టీకాలు ఏవో వేస్తున్నప్పుడు కనుక్కొని కొంత నాలెడ్జ్ అయితే పెంచుకొని మనకి ఏ వ్యాక్సిన్ ఇస్తున్నారు ఏంటని తెలుసుకోవడం కూడా మంచిది.